ఫ్రెండ్స్, టీ టైం స్నాక్స్ karilu చేసి చూపెట్టబోతున్నానండి. 2 కప్స్ మైదా తీసుకున్నాను జల్లెడ పట్టి. 2 స్పూన్లు నెయ్యి పిండిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలా ప్రెస్ చేసుకోవాలి, నెయ్యి అంతా కలవాలి. నెయ్యి కలిసిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
నాని నాని నాకు రోజు
ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి.
నాని నాకు రోజు నాకు చేసావు కదా అదా.
నాకు 8 పిల్లలు వచ్చినాయి.
హాయ్
నీకు కారీలు భలే చేశానని చెప్పావు కన్నావు కదా, చాలా బాగున్నాయని.
చెప్పు. అయ్యి అయ్యే ఇందాకన్నా.
2 స్పూన్స్ వరిపిండిలో 4 స్పూన్స్ నెయ్యి కలుపుకున్నానండి. పలచగా ఉండాలి కదా, అలా రాసుకోవాలి. మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకుని మళ్ళీ రాసుకోవాలి. అలా 4 4 వేసుకున్నాను.
ఎవరికి పడుతున్నా?
పైన కూడా రాసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు 4 వేసాను కదండి, అలా మడుచుకోవాలి.
నొచ్చుకున్న తర్వాత
మిగతావి కూడా అలాగే మడుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు మాత్రమే. 10 నిమిషాలు అయిపోయిందండి. తర్వాత చూపిస్తున్నాను చూడండి. దీన్ని మళ్ళీ పలచగా చేసుకోవాలి.
గిన్నె మళ్ళీ పడిసి కింద
బాగా పలచగా కాకుండా పొరలు పొరలుగా వస్తాయండి.
పల్ల పల్లగా వస్తాయండి.
అలా అలా నిదానంగా రుద్దుకోవాలి.
కడుక్కోవాలి. దాని తర్వాత
ఈ మందం సరిపోతుందండి. పొరలు పొరలుగా రావాలి కదా మనకి, బాగా పలచగా అక్కర్లేదు.
దాని తర్వాత దాంట్లో చికెన్ వేసుకోండి. నాని చికెన్ ఎప్పుడు వండుతావు? సండేనా?
ఇప్పుడు అడ్జస్ట్మెంట్ తీసేసుకోవాలి.
అడ్జస్ట్మెంట్ తీసేసుకున్నాక చికెన్ వేసుకోవాలి. నువ్వు మొన్నే కట్ చేసింది అయ్యి ఇంకా చెప్పలేదు ఎవరికి. నాకు
ఈ అడ్జస్ట్మెంట్ పక్కన పెట్టేసుకుని చివరికి చూడాలి, వాటిని మళ్ళీ చేసేసుకోవచ్చు.
వాటిని మళ్ళీ నూనెలో వేసుకో, బాండీ పెట్టుకొని నూనెలో వేసుకున్నాక వేయించి తీసేసాక పాకం పట్టుకోండి. నాని ఇంకేం చెప్పేది నువ్వు? నేను అన్నీ చెప్పేసి అయితే.
ఈ మొత్తం ప్లేట్లోకి తీసుకుందాము.
ప్లేట్లోకి తీసుకున్నాక బాండి పెట్టి ఆన్ చేసి నూనె వేసి అవి వేయించినాక పక్కన పెట్టేయండి.
చాలా బాగుంటాయండి, పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ముసలి వాళ్ళు కానీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లోకి సరిపడా వేసుకోవాలండి.
హలో ఫ్రెండ్స్, వినండి. నూనె వేసుకో
నిదానంగా వస్తున్నాయి చూడండి.
నిజంగా వేసుకొని బాండిలో వేయించాక తీసి పాకం పట్టుకోండి. ఫ్రెండ్స్ వినపడిందా? పాకం పెట్టుకోండి.
చూడండి పొరలు పొరలుగా ఎలా వచ్చినాయో.
రాలేదు ఫ్రెండ్స్. వేయించినాక దోశలు వేసుకోవాలండి. దోశలు వేసుకొని
ఉడికాగింది కదండి, కాలినట్టేనండి. ఇప్పుడు
కాలిన తర్వాత
ఇలాగే మిగతావి కూడా కాల్చుకోవాలండి.
కాల్చుకున్నాక పాకం పట్టుకోండి.
పాకం పట్టుకున్నాక ఒకళ్ళొకరికి పంచండి.
లైక్, Subscribe, comment. Video నచ్చిందండి?
బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి.
చూడండి ఎంత బాగా వచ్చినాయో.